మామిడి తోట చాలా అందంగా ఉంది కదా, కొమ్మలన్నీ కొట్టించేశారు. లాస్ట్ టైం చూసుకుంటే మామిడి తోటలో చాలా లాస్ వచ్చింది కదండి అందరికీ, మ్యాక్సిమం అందరికీ ఏం ఆదాయం అయితే రాలేదు. కాయలు ఉన్నా కానీ రేట్లు చాలా తగ్గిపోయాయి కదా. మాకు రేట్లు లేనప్పుడే కాయ మంచిగా వస్తుంది, రేటు ఉన్నప్పుడు కాయ రాదండి. రేట్ లేదు కదా లాస్ట్ టైం, కాబట్టి చాలా ఎక్కువ వచ్చింది. ఇది వచ్చి బోరు, బోర్లో నీళ్ళు వాడటం లేదు ఇప్పుడు, ఓవర్ఫ్లో అయ్యి బయట వచ్చేస్తున్నాయి. వర్షాకాలం కదా, ఓవర్ఫ్లో అయ్యి బయట వస్తున్నాయి. ఇవి మా కొబ్బరి చెట్లు. ఇవి నాటి ఒక 9 ఇయర్స్ అవుతూ ఉంటుంది. 9 ఇయర్స్ అవుతుంటే ఎక్కువ గ్రోత్ ఏం లేదు, కానీ రెండు చెట్లు అయితే ఫస్ట్ టైం కాయ పూత వచ్చాయి. ఈ చెట్లు అయితే రాలేదు, వచ్చింది ఈ చెట్లో. ఈ చెట్లో కూడా కొంచెం సైజు ఉంది, చిన్న సైజు ఉంది. చాలా కింద ఉన్నాయి కదా, ఇటువైపు వచ్చే వాళ్ళే ఉన్నిస్తారో లేదో మరి తెలీదు. మాకైతే దొరకవు, పోనీ ఎవరో ఒకరు తాగుతారు కదా. నేను ఎప్పటి నుంచో వెతుకుతున్న ఒలించి పండ్లు, చిన్ననాటి జ్ఞాపకాలు ఇవి. నేను చేను దగ్గరకు వస్తే ఇవే వెతుకుతాను, నేను వచ్చేదే వీటి కోసం అనుకోండి. మొత్తానికి దొరికాయి ఇవి. ఈ ఉలించి పళ్ళు చిన్నప్పుడు చాలా ఎక్కువ దొరికేటివి, ఇప్పుడు ఎక్కడ చూడు చెట్లు కొట్టేసేయడం వల్ల దొరకడం లేదు. చాలా రేర్ ఇవి. ఇవి తినడానికి చాలా బాగుంటాయి. అడవిలో దొరికే ఉలించి పండ్లు. ఈ బూడిద పళ్ళు అంటాం, తొట్టి పళ్ళు అంటాం, ఆ బ్లాక్ ఉన్నవి. బెర్రీస్ అసలు వేస్ట్ అండి వీటి ముందు, అంత టేస్ట్ ఉంటాయి. మన ఇండియన్ బెర్రీస్ అని చెప్పుకోవచ్చు ఇవి. ఇవేమో గురిగింజలు, మీకు ఐడియా ఉందో లేదో, ముందు కాలంలో బంగారాన్ని ఈ గింజలతో తూకం వేసేవాళ్ళంట. ఇప్పుడు మనం ఎలా కేజీలు అలా వెయిట్ చూసుకుంటామో, ఈ గురిగింజకి ఈక్వల్గా ఒక గ్రామ్ అంటే ఒక గురిగింజ అంత బంగారాన్ని వెయిట్ చూసేవాళ్ళంట. ఇవి పూజ రూమ్లో పెట్టుకుంటే కూడా చాలా మంచిదంటారు. అన్నీ చిన్ననాటి మెమరీస్ చాలా బాగుంటాయి తిరిగి మళ్ళీ వెనక్కి చూసుకుంటే కదండి. చూడండి ఎంత బాగున్నాయో.
ఇది అయితే పళ్ళు నొప్పులకి అలా అమ్మ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. అప్పుడు బాగా పళ్ళు పుచ్చిపోయేటివి మాకు. అప్పుడు ఈ ఆకులు తీసుకొచ్చి నవ్వలమనేవాళ్ళు. ఇదే ఈ ఆకు నోట్లో పుండు అవుతుంది కదా, అప్పుడు నమిలితే వెంటనే వన్ డేలో తగ్గిపోద్ది. వెంటనే కాదులేండి, వన్ డేలో తగ్గిపోద్ది. మరి ఇవేమో బలస పండ్లు అంటాం, మరి మీరేమంటారో నాకు తెలియదు. మేమైతే ఇవి బలస పండ్లు అంటాం. పచ్చిగా అన్నప్పుడు ఒగురుగా ఉంటాయి, పండు అయితే కొంచెం స్వీట్ అండ్ అదొక టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే మరి మా చేనులో నాకు దొరికిన పళ్ళు ఇవి. చూసారా? ఇవి తిన్న వెంటనే చాలా దాహం వేస్తుంది, ఒగరుగా చాలా బాగుంటాయండి ఇవి. ఈ చేళ్ళ దగ్గర అన్నం లేకపోయినా ఇలాంటివి తిని బతికేస్తూ ఉంటాం. నేను అలా వస్తుంటే నాకు ఇంకొక వండర్ కనిపించిందండి. అసలు నేను చూడలేదు, చిన్నప్పుడు ఎప్పుడో చూశాను. ఇది తాబేలు, అది అడవి తాబేలు. ఫస్ట్లో స్టార్టింగ్లో భయమేసింది, అది కదులుతూ ఉంటే ఏ పాము అనుకున్నా. తీరా చూస్తే ఈ తాబేలు చాలా క్యూట్గా ఉండింది. పెద్దదేం కాదు, చిన్నదే. నక్షత్ర తాబేలు అని అనుకుంటున్నా, నాకు క్లారిటీ లేదు, దాన్ని చూడగానే అలా అనిపించింది. ఇది అది అవునో కాదో తెలీదు. చాలా ముద్దుగా ఉంటుంది. దీన్ని తీసుకెళ్ళి కొద్దిసేపు ఆడుకొని తర్వాత వదులుదామని తీసుకెళ్తున్నాను. మా చేనులో ఈ తాబేలు ఒక్కటే కాదు, చాలా ఎక్కువ నెమలిళ్ళు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఈ ఉద్దులు, ఇలా చిన్న చిన్న కూరగాయలు వేస్తాం కదా, అంటే కందులు, ఉద్దులు, పెసర్లు ఇలాంటివి వేస్తూ ఉంటాం కదా, చెనిక్కాయలు కూడా ఇలాంటి వాటికి బాగా వస్తున్నాయి. ఇవి ఉండనివ్వట్లేదు నెమళ్ళు. ఈ కుందేళ్ళు కూడా మరీ ఎక్కువ. దాంట్లో ఒకటి ఈ తాబేలు. ఈ తాబేలు పంటనైతే ఏం చేయదు నాకు తెలిసి. ఇది నన్ను చూసి అలా లోపలికి ముడుక్కుంది, చాలాసేపటి దాకా రాలేదు. నేను ఏ సౌండ్ చేయకపోయేసరికి దో ఇలా ఇలా చేస్తే అన్నా నేను వదిలేస్తానని టాయిలెట్ కూర్చుంటుంది. ఒక్కసారి కాదు, 4 టైమ్స్ ఇలానే చేసింది. నేను వదిలిన దాకా అది కూర్చుంటూనే ఉన్నది. మొత్తానికి వదిలేసాను, దాన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని వదిలేశాను. కొద్దిసేపు అలా వదిలేసి సైలెంట్గా ఉన్న తర్వాత నెమ్మది నెమ్మదిగా తల కొంచెం కొంచెంగా ముందర పెట్టి చూస్తూ ఉంది, ఉన్నానా లేనా, వదిలేసి వెళ్ళిపోయిందా లేదా అని. సైలెంట్గా ఉండేసరికి అది నెమ్మదిగా కదులుతూ అలా వెళ్తూ ఉన్నింది. చాలా టైం అయితే తీసుకుంది అది కదలడానికి. చూడండి ఎంత నెమ్మదిగా కదులుతుందో.
చూసారా, వెళ్తుంది. నేను ఎటువైపు నుంచి అయితే తీసుకొచ్చానో అది ఎటువైపు తిప్పి పెట్టినా అది ఉన్న ప్లేస్కే తిరిగి వెళ్తుంది. ఆ వైపునే వెళ్తుంది అది. అది వెళ్ళడానికి సాయంత్రం అవుతుందని నేను అలా చూసి కొద్దిసేపు నెమ్మదిగా అయితే వెళ్తుంది. కానీ ఆలోపు ఏ కుక్కలో అలాంటివి చూసాయంటే తీసుకెళ్ళిపోతాయి కదా, అందుకే దాని దగ్గరే ఉన్నా నేను. నేను చెయ్యి మూమెంట్ ఇస్తే చాలు భయపడుతుంది అది. నెమ్మదిగా చూడడం, వెళ్ళడం. ఇలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయంటే కారణం ఒక్కటేనండి, మా ఊరికి మా చేనుకి 3 కిలోమీటర్స్ ఉంటుంది. అందుకే ఇలాంటివన్నీ హ్యాపీగా ఇక్కడ ఉంటున్నాయి. అది ఎంత కష్టపడుతుంది వెళ్ళడానికి. కొద్దిసేపు స్పీడ్గా వెళ్తుంది, మళ్ళీ స్లో అవుతుంది. వెళ్ళడం స్లో ఏమో కానీ దాని డైరెక్షన్ చేరుకోవడం మాత్రం పక్కా. మనం ముందు కథల నుంచి చూస్తున్నాం కదా, దాని టార్గెట్ మాత్రం ఖచ్చితంగా రీచ్ అవుతుంది. మరి ఎందుకులే దాన్ని అంత ఇబ్బంది పెట్టడమని నేనే తీసుకెళ్ళి అది ఎక్కడున్నదో అక్కడ వదిలేద్దామని తీసుకెళ్తున్నాను. లాస్ట్ బాబాయ్ చెప్పేసేయండి దానికి. దాన్ని అక్కడ వదిలేసి మనం ఇంకా ఇంటికి వెళ్దాం. అది అప్పుడు కూడా కూర్చుంటూనే ఉన్నది. నేను పట్టుకుంటే ఖచ్చితంగా టాయిలెట్ కూర్చుంటుంది అది. అప్పుడైనా నేను వదిలేస్తానని అనుకుంటుంది. అది అక్కడే ఉన్నది, అదే ప్లేస్లో పెట్టేసి వచ్చేసా. బాయ్ చెప్పండి దానికి, బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.